ఓం నమః శివాయ. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది? అలాగే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలేమిటి? ఎటువంటి దేవతారాధన ఈ సింహరాశి వ్యక్తులు చేస్తే మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే సింహరాశి వారి యొక్క మనస్తత్వం మనం గమనిస్తే గనక జీవితాన్ని ఎప్పుడూ ఒక ఛాలెంజ్లా తీసుకుంటారు. సోమరితనం అంటే నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో సాధించాలని తపనతో ఉంటారు. అలాగే అపజయాలను చూసి కుంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా అనుభవిస్తారు. అలాగే లక్ష్య దా సాధన కోసం కృషి చేసి ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, తీసుకోవాలి అనుకుంటున్నావు నిర్ణయాలు కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం వీళ్ళకి నచ్చదు. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా మంచి నేర్పరి కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజా ఆకర్షణకు కూడా అధికంగా ఉంటుంది వీళ్ళపై. ప్రజా అభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులకు సంబంధించి అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. గంటల తరబడి అందం కోసం సమయాన్ని కేటాయిస్తారు. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులని అమితంగా ప్రేమిస్తారు. వీరు ఒక జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టు చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోరు. అలాగే స్నేహితులను వెనుకంచ వేయకుండా ఆదుకుంటారు.
అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక సహాయం కూడా చేస్తారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించే వారి కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఎందుకంటే ఒక విశాలమైన భావాలు, సాంప్రదాయ బద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు ఆకర్షితులవుతారు. వీళ్ళకి మీ ఉద్దేశంలో చోటు సంపాదించుకోవాలని వారు నిరంతరం ఆరాటపడతారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదు. అంటే మీ పైన వారికి ఉన్న అభిమానాన్ని కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి చెప్పలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలనుకుంటున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు. ఇలా ఏదైనా సరే మీ జీవితంలో చోటు సంపాదించుకోవడానికి మాత్రం ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ, మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువుల్లో కూడా ఉండవచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారంటే అందరికీ చెప్పుకోరు, వారంటే మాకు ఇష్టమని చెప్పుకోరు, అలాగే మీతో కూడా చెప్పుకోరు. కానీ మీకు ఎప్పుడూ మేలు జరగాలని ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారట. మేలు జరగాలని అనేక రకాలుగా సహాయం చేస్తారు మీకు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు జీవితంలో శుభ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని ఎప్పుడూ చూస్తారు వాళ్ళు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడితే మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని ఆరాటపడతారు. మీరు వ్యాపారంలో రాణించలేకపోతే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చేయాలో తెలియక సతమతమవుతున్నారా? వారు ఖచ్చితంగా ఈ విషయంలో మీకు హెల్ప్ చేస్తారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు ఇదే కనుక, అంటే సింహరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉన్నట్లయితే ఈ యొక్క ఆపోజిట్ జనరల్ వారి ఇలా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు భార్య మీపై చూపించేది ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతున్నారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా సక్సెస్ చూడాలని ఆశపడుతున్నారు. దానికోసం ప్రయత్నిస్తూ చేస్తున్నారు వాళ్ళు. మీకు సహాయంగా ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచే సలహాలు పాటించే ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం సాఫీగా సాగిపోతుంది. వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని అర్థం చేసుకొని వారితో బంధాన్ని కొనసాగించడం వల్ల మేలే తప్ప కీడు జరగదనే చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ సెటిల్మెంట్ చేయడానికే ప్రయత్నిస్తున్నారు. మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
కీడు చేయాలని వారు అనుకోరు. అటువంటి వ్యక్తిత్వం కాదు. ఈ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్నారా లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు బట్టి, వారు చేసే పనులు బట్టే మనకు అర్థమవుతుంది కదా. అయితే మీ మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకు ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తీకరించలేకపోయినా సరే ఖచ్చితంగా వారిపైన అభిమానాన్ని చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు అనే విషయం మాత్రం మీకు అర్థమవుతుంది కదా. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలు నిర్లక్ష్యం చేయకండి. మీకు జీవితంలో సక్సెస్ అయిన ఫలితాలను అందించడానికి నిరంతరం వారు శ్రమ పడుతూ ఉంటారు. ఈ విధంగా సింహరాశి వారి జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు అందుకుంటున్నారు, అందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులకు మాత్రం దూరంగా ఉండండి. ఉత్తమం అంటే మీరు ఏదైనా సాధించినప్పుడు అసూయ పడతారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏవి కూడా చెప్పుకోకండి. ఒకవేళ చెప్పుకుంటే మీ నాశనాన్నే కోరుకుంటారు వాళ్ళు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు మాత్రం పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీకు మీరే కొని తెచ్చుకున్నట్లే. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని ఆదరించండి. వారితో బంధాలను కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టండి. వారితో బంధాలను ఎంత దూరం చేసుకుంటే అంత ఉత్తమం. ఈ విధమైన అవగాహన మీకు ఉండాలి. మీ శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే గనక మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు అని గుర్తించే అవగాహన మీకు ఉండాలి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ శివ భగవానుని వేడుకోండి. శివ భగవానుడు మీ కోరికను తీరుస్తాడు. అలాగే సింహరాశిలో జన్మించిన ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అద్భుత ఫలితాలు ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాలు సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలను పేదలకు దానంగా ఇవ్వండి. శని భగవానుణ్ణి ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. నిజంగా అదేంటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. మరి మీరు రాబోయే రోజుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు? ఆ శుభవార్త వల్ల ఎటువంటి లాభాలు కలుగుతున్నాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలు పొందుతారు? అలాగే మీకు ఉన్న కష్ట నష్టాల సమస్యలన్నీ కూడా బాధల నుంచి బయటపడాలంటే ఏ పరిహారాలు పాటించాలి? ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే సింహరాశి వారికి జన్మధన్యం అవుతుందని చెప్పాలి. మరికొన్ని రోజుల్లో మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్పుడప్పుడు ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే రిలీఫ్ పొందుతారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో త్వరలోనే కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఎందుకంటే ఇబ్బందులు వచ్చిన తర్వాతే కదా ఆనందం, శాంతి యొక్క విలువ తెలిసేది. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. వృత్తి వ్యాపారాలు చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తారు. లాయర్లు తదితర వృద్ధి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో పాటు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతాయి. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుతం టైంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. దానితో సింహరాశి వారికి జన్మదినం అవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు పొందుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుల అండదండతో మీకు బాగా కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో పుణ్యక్షేత్ర దర్శనానంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో కొత్త మార్పులు చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల సింహరాశి వ్యక్తులు కోటీశ్వరులు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల సమ స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెడుతూ ఉండడంతో ధరలు పెరిగి సింహరాశి వారికి వీరులవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరలకు రెక్కలు వస్తాయి. ఇలా రెక్కలు వచ్చి సామాన్యులు కూడా కోటీశ్వరులు అవుతారు. డబ్బు మీ ఇంట్లో నాట్యం చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. సింహరాశి వారికి మీరు కలలో కూడా ఊహించిన అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. చాలా బాగా కలిసి వస్తుంది. మీ దశ మారిపోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. అదృష్టం అంటే మీ వెంట పడు పడుతుందన్నమాట. కొన్ని ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలు లాభాలనేవి బాగా ఉంటాయి. ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగ పరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవదేవులందరూ మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయబోతున్నారు. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. బిజినెస్ పరంగా కలిసి వస్తుంది. మీ యొక్క తెలివి తేటలతోటి మీ వ్యాపారంలో ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారా, ఆ బిజినెస్ బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. మీరు ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి సింహరాశి వారికి మాత్రమే ఇటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాని మేము సోమరిపోతులము అనే అలాంటి వాళ్ళకు మాత్రం ఇలాంటి ప్రయోజనాలు మాత్రం కలగవు. అంతేకాదు, వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో సక్సెస్ సాధిస్తారు. లేకపోతే రాబోయే రోజుల్లో సింహరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త, రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. ఈ సమయం బాగా కలిసి వస్తుంది మీకు. మీరు కన్న కలలన్నీ నెరవేరుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. డబ్బుకు కొదవుండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పై చేయి. ఏ రకంగా చూసినా సింహరాశి జాతకులు ఎవరైతే నిత్యం కష్టపడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రమే దైవానుగ్రహము పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. మీ యొక్క ఫలితాల్లో సింహరాశి వారికి జీవితం జన్మధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగపరంగా సానుకూల మార్పులు ఉంటాయి. మందకోడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలన్నీ కూడా ఒక కొలిక్కొస్తాయి. మిత్రులకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా ఎన్నో రకాల గుడ్ న్యూస్ వింటారు. ఇన్ని రకాలుగా మీకు బాగా ఉన్నప్పటికీ కూడా పొరపాటును కూడా ఇప్పుడు చెప్పబోయే తప్పులు అస్సలు చేయొద్దు. సింహరాశిలో జన్మించిన వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఉంది కదా అని, డబ్బుంది కదా అని పొగరుగా ఉండకండి. అహంకారం పెంచుకోవద్దు. ఎవరిని దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని ఇచ్చిన చూ పడ చూపు చూడకూడదు. ప్రతి ఒక్కరిని మీరు చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు పెట్టడం కూడా తప్పే. అన్ని రకాలుగా నష్టపోతారని గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టవద్దు. ధూమపానం, మద్యపానం లాంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయక విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అవసరం ఉంటే తప్ప డబ్బుని అనవసరంగా వృధాగా ఖర్చు చేస్తే ఉన్నదంతా పోతుంది. పేదవారు అవుతారు, మీరు రోడ్డు మీదకు వస్తారు. కాబట్టి సింహరాశి వారు పొరపాటును కూడా డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. అవసరమైనప్పుడు మాత్రమే ఖర్చు చేయండి. లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది అలా చేస్తే. ఇంకా సింహరాశి వారు ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల బాధలు ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటే సింహరాశి వారు బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగించడానికి ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే అంతా శుభం కలుగుతుంది. పరిష్కారాలేంటో చూద్దాము. ఈ వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మా ఆలయంలో నువ్వులు దానం చేస్తే మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇకపోతే సింహరాశి జాతకులకు మరింత కలిసి రావాలంటే దుర్గా స్తోత్ర పారాయణం చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం గోమాత గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. లేకపోతే పశుపక్షాదులకు తాగడానికి నీటిని పెట్టండి. మీకంతా కూడా శుభం కలుగుతుంది. మీరు సమస్యల నుంచి కూడా ఇట్టే బయటపడతారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా, అంటే ఏ పని మొదలుపెట్టినా అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. సింహరాశి వారు మీకు రాబోయే రోజుల్లో వినబోయే శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి మంచి పాటించాలి, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.